అలాగే గురువుగారు, వ్రతం చేసుకున్న మహిళలు ఎవరైనా తాంబూలాలు ఇస్తూ ఉంటారు. తాంబూలాల్లో ముఖ్యంగా ఏ వస్తువులు ఉంటే మంచిదంటారు? ఏ వస్తువులు ఉంటే కలిసి వస్తుంది?
రైట్. ఇక్కడ శనగలు ఇవ్వడం, వాయిన ఇవ్వడం చాలా చూసి ఉంటారు మీరు.
అవును.
శనగలు తప్పకుండా ఇస్తారు ఈ మంగళగౌరి వ్రతానికి, వరలక్ష్మి వ్రతానికి. శ్రావణ మాసాలు రెండు వ్రతాలు మనకి, ఒకటి మంగళగౌరి, ఒకటి వరలక్ష్మి.
అవును.
సరే, ప్రస్తుతాంశంలో వరలక్ష్మి వ్రతం రోజున శనగలు ఇవ్వడం అంటే శనగలు తప్పకుండా ఇవ్వాలి. శనగలు ఏంటంటే మనకి యశోవృద్ధిని కలిగిస్తుంది, బలాన్ని కలిగిస్తుంది. అవి నాని ఉంటాయి కదా, తిన్నవారికి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది.
అవును.
కాబట్టి పరోక్షంగా బుద్ధి వికాసము, ధనాన్ని ఇవ్వడానికి గురుడు గురుడు అనేవాడు శనగల కారకుడు. ఈ శనగలు ఇవ్వడం వల్ల ఏమవుతుంది, బృహస్పతి యొక్క అనుగ్రహాన్ని పొందుకొని జ్ఞానవంతమైన స్థితిని పొందుకోవడానికి శనగల దానంగా వాయనంగా ఇస్తుంటారు. దానంగా కాదు, వాయనంగా ఇస్తుంటారు. అలాగే ఈ తాంబూలంలో ఏమేమి ఇవ్వాలి అంటే కొంతమంది పూర్ణాలు చేస్తారు, అమ్మవారికి పూర్ణాలు ఇస్తారు.
అవును.
పూర్ణాలు కూడా వాయనం ఇవ్వాలి. అది ఐదు ఏడు తొమ్మిది ఆ ఇంటి ఆచారంగా ఇస్తారు. దాదాపుగా తప్పకుండా తొమ్మిది అయితే కంపల్సరీ ఇవ్వాలి.
ఓకే.
తొమ్మిది పూర్ణాలని వాయి. కొంతమంది సజ్జా బుర్రలు అంటారు, అవి కూడా చేస్తుంటారు. సజ్జా లాంటి బుర్రలు చేస్తుంటారు, అవి కూడా మనం దానం ఇవ్వాల్సిందే, అవి కూడా వాయనంగా ఇవ్వాల్సిందే.
సజ్జ బూరెలు.
కానీ పూర్ణ బుర్రలు ఇవ్వాలి, పూర్ణ నిండుగా ఉన్నటువంటి బూరెలు మాత్రమే దానంగా ఇవ్వడం.
ఓకే.
దానితో పాటుగా ఖచ్చితంగా మీరు ఇవ్వాల్సింది ఒక్కళ్ళకైనా సరే ముత్తైదువకి చీర జాకెట్టు రెండు ఇవ్వాలి, తమలపాకులు రెండు ఇవ్వాలి, రెండు వక్కలు ఇవ్వాలి, మీకు వీలైతే పసుపు కుంకుమ భరణిలు ఇవ్వాలి, దాంట్లో రెండు గాజులు ఇవ్వాలి, నాలుగు గాజులు ఆవిడకి సరిపోయేటువంటి గాజులు ఇవ్వాలి. ఇవన్నీ కూడా ఎలా ఇవ్వాలి? ఏదో తెచ్చాము ఇచ్చేసామని కాదండి, అవతలి వాళ్ళు వినియోగించుకునేటువంటి అవకాశం ఉండాలి. ఏదో చీర పెట్టాము, మూడు వందల ముప్పై చీర తీసుకుని మొహాన పడేసాము. నువ్వు మూడు వందల రూపాయలు చీర ఇస్తే నీకు మూడు వేలే వస్తుంది, నువ్వు వెయ్యి రూపాయలు చీర పెడితే లక్ష రూపాయలు నీకు వస్తుంది. అంటే అవతలి వాడికి పనికొచ్చేది, ఆ ముత్తైదువకి పనికొచ్చేటువంటి ఒక వస్తువు మనం కానుకగా ఇస్తే మనం దాన్ని అనుభవించే యోగ్యత ఉంటుంది, మనం కూడా అనుభవించవచ్చు.
అవును.
పనికిరాని చిన్న చిన్న బరి ముద్దలు, ఇవాళ రేపు ఏదో స్టిక్కర్ మీద రెండు ముద్దలు వస్తాయి, అది తీయను రాదు పెట్టను రాదు, అంటే తీస్తే కుంకుమ కింద పోతుంది. అలా ఇవ్వడం ఎందుకు? హాయిగా ఒక పొట్లం కట్టివ్వండి, ఒక ప్యాకెట్లో ఇవ్వండి, లేదా ఒక మంచి భరణి ఇవ్వండి. ఇవ్వగలిగే స్తోమత ఉన్నా ఇవ్వలేకపోవడం. ఎక్కడైతే పిసినారతనం ఉంటుందో అక్కడ అమ్మవారి అనుగ్రహం ఉండదు. కాబట్టి పిసినారతనంతో మీ వ్రతాలు చేయకండి. ఇప్పుడు చేశారు రైట్, మీ ఇంట్లో ఉంచండి, వాయనం వాడు పిలిస్తే కాస్త పసుపు కుంకుమ చేతితో ఇచ్చేయండి, పుస్తలకి పసుపు పెట్టుకోండి, కుంకుమ చేతితో ఇవ్వండి, పర్వాలేదు. కానీ పిసినారతనంతో ఇచ్చి ఇవ్వనట్టుగా చాలీ చాలనటువంటి పదార్థాలు ఇవ్వడం వల్ల అనర్థాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
నీకున్నంతలో నీవు సరే, నీకు ఒకవేళ నువ్వు మాత్రం పదివేల చీర కట్టుకుంటావా, వచ్చిన వాళ్ళకి రెండు వందల రూపాయలు చీర ఇస్తే ఎలా ఉంటుంది?
అవును.
పోని చీర ఇవ్వకు, ఒక మంచి యోగ్యమైన జాకెట్ ముక్క ఇవ్వండి. పాలిస్టర్ ముక్కలు రెండు వందల రూపాయలు ఇరవై రూపాయల ముక్క తీసుకొని చేస్తున్నారు, దాంట్లో దాన్ని ఏం చేయాలి వాళ్ళు? అంటే ఆ తీసుకున్నటువంటి వస్తువులన్నీ కూడా, తాంబూలం వస్తువులన్నీ కూడా దుర్వినియోగం అవుతున్నాయి. వాళ్ళు పోతూ పోతూ బయటపడి వెళ్ళిపోతున్నాయి.
అవును.
అంటే నువ్వు ఇచ్చినటువంటి స్వీకరి అమ్మవారు స్వీకరించాలి. ఏ భావంతో ఇచ్చావు? varalakshmi అమ్మవారికి ఆ సుమంగల్ని పిలిచి వాయనం ఇచ్చావు. ఆ వాయనం బయటకు పోయిన తర్వాత పనికి మాల గుడ్డిచ్చింది అని తిట్టుకోవడం వల్ల నీకు వచ్చినటువంటి లాభం ఏమిటి?
హ్మ్.
తిట్టుకోకుండా అవతల ఉండటానికి పనికొచ్చేది ఒక వస్తువైనా సరే గంభీరంగా ఇవ్వండి, అనుకూలంగా ఉంటుంది. వారికి యో యోగ్యమయ్యేది ఇస్తే అనుకూలంగా ఉంటుంది, ధనధాన్య వృద్ధి బాగా ఉంటుంది మనకి. ఇలా తాంబూలంలో చీర, జాకెట్టు, పూలు, పళ్ళు, తమలపాకులు, గాజులు అవన్నీ ఒక ఎనిమిది రకాల తొమ్మిది రకాల వస్తువులు ఉంటాయి.
ఓకే. గాజులు.
ఆ తొమ్మిది రకాల వస్తువులు వాడికి ఆ ముత్తైదువకి ఇవ్వాలి. ఒకరు కాదు ముగ్గురికి, ఒకటి మూడు ఐదు ఏడు తొమ్మిది ఇలా మీకు శక్తి ఉన్నంత వరకు ఇచ్చుకోవచ్చును, దానికి ఇబ్బంది లేదు.
హ్మ్.
శుభమస్తు.